హాయ్ హలో అందరికీ నమస్తే. ఇవాళ మన ఛానల్లోకి సూపర్ కార్ వచ్చిందన్న, ఎవ్వరూ మిస్ అవ్వద్దు, వీడియో మొత్తం చూడండి. అసలు ఎలా ఉందంటే సూపర్గా ఉంది కారు. అసలు ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వద్దు. కావాల్సిన ప్రతి ఒక్కళ్ళు ఈ నెంబర్ స్క్రోల్ చేసే నెంబర్కి కాల్ చేయండి, మీ సొంతం చేసుకోండి కారు. సూపర్గా ఉందండి బండి, ఎక్కడ కూడా రస్ట్ లేదు, ఎక్కడ కూడా తుప్పు లేదు, మంచిగా ఉంది. ఆల్ క్లియర్ బండి అంతా, పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. చూసుకోండి బండి అంతా అసలు భలే ఉందండి. మంచిగా చూసుకున్నారు బండి కొన్న వాళ్ళు. అమ్మకానికి వచ్చింది బండి, చూసుకోండి. ప్రతి ఒక్కరు కావాల్సిన ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా ఈ నెంబర్కి కాల్ చేయండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. బండి అంతా నీట్గా ఉంది లోన బయట. అయితే కారు వచ్చేసి ప్రజెంట్ ఎక్కడుందంటే తెలంగాణలో ఉంది బండి. నెంబర్కి కాల్ చేసి ప్రతి ఒక్కరు మీ సొంతం చేసుకోండి. ఇంకేమైనా డీటెయిల్స్ కారు గురించి కావాలనుకుంటే వీడియో లాస్ట్న మీకు ఒక ఫోటో అయితే పెట్టాము, మొత్తం దాంట్లో డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే ఓనర్ గారి నెంబర్ పెడతాం, మొత్తం డీటెయిల్స్ కనుక్కొని త్వరపడండి, తొందరగా తీసుకోండి. ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కొంతమంది చేసుకోవట్లేదు. ఇంకా ఎన్నో ఇట్లాంటి కార్ వీడియోస్ ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేసే కార్ వీడియోస్ చాలా ఉన్నాయండి. నా కోసం మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.